ఈరోజు మనము ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాము. జనరల్గా ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి, వెయిట్ చేయడానికి టైం ఉంటుందా, ఫర్టిలిటీ పొటెన్షియల్ ఎలా ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా కొత్తగా వస్తున్న టర్మ్ ఏంటంటే fertility score. So how to assess a couple's fertility score అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఇది ఫర్టిలిటీ స్కోర్ అంటే ఒక ఫిక్స్డ్గా ఒక స్కోర్ అని ఉండదు. కాకపోతే ఒక కపుల్ వేరియస్ ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని వాళ్ళ ఫర్టిలిటీ పొటెన్షియల్ ఎలా ఉంది అని తెలుసుకోవడానికి ఇది టర్మ్ని యూస్ చేస్తామన్నమాట. సో బేసిక్గా ఏమేం చూస్తాము దాంట్లో అంటే జనరల్గా ఏంటంటే వాళ్ళ age, age is main important factor అనమాట. నెక్స్ట్ వచ్చి ఒక కపుల్ మ్యారేజ్ అయినాక ఎన్ని ఇయర్స్ అయింది, వాళ్ళు ట్రై చేస్తూ ఎన్ని ఇయర్స్ అవుతుంది ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేసిన తర్వాత అనేది ఇంకొక factor. Next natural healthy lifestyle ఉందా లేదా, లైఫ్ స్టైల్ని బేస్ చేసుకొని కూడా వాళ్ళ ఫర్టిలిటీ పొటెన్షియల్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. లైక్ ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్, డైట్ బెటర్గా లేకుండా అన్ని జంక్ ఫుడ్స్ తింటూ ఒబెసిటీతో సఫర్ అయ్యే వాళ్ళకి కొంచెం నెగిటివ్ రిస్క్ అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకా అదర్ ఎవాల్యుయేషన్లో వస్తే కనుక లేడీస్లో వస్తే వచ్చినప్పుడు మనము చూసేది ఏంటంటే రెగ్యులర్ హిస్టరీ, రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయా, రెగ్యులర్గా ఓవులేషన్ జరుగుతుందా లేదా అనేసి చూస్తాము. వాళ్ళ అల్ట్రాసౌండ్ స్కాన్లో మనం అసెస్ చేసి ఓవులేషన్ జరుగుతుందా లేదా అనేది ఒక ఫాలిక్యులర్ స్టడీలో చూసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకి basic egg reserve, number of oocytes ఎలా ఉన్నాయి అనేది చూస్తాము. వాటి quality of oocytes or ovarian reserve చూడడానికి ఇంకొక బ్లడ్ టెస్ట్ కూడా ఉంటుంది, AMH అంటారు, యాంటీ ములేరియన్ హార్మోన్ అని, ఇదొకటి. Next normal other hormonal parameters, other medical history, ఇంకా అదర్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయా లైక్ థైరాయిడ్, హైపోథైరాయిడ్, ప్రొలాక్టిన్ ఎలా ఉంది, plus other risk factors, medical conditions like hypertension కానీ ఇట్లాంటివి. అదర్ దాన్ that ఏంటంటే గైనకలాజికల్ కండిషన్స్, ఇంకా ఏమన్నా పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ కానీ, ఎండోమెట్రియల్ టీబీ, ఇలాంటివన్నీ కూడా మనం అసెస్ చేస్తాము. దాంతోపాటు మేల్స్లో మెయిన్ ఏం చూస్తామంటే same healthy lifestyle, obesity, sedentary lifestyle ఉన్న వాళ్ళకి కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది, హెల్దీ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి పాజిటివ్ పాయింట్ ఉంటుంది. దాంతోపాటు అదర్ హ్యాబిట్స్ అనమాట, స్మోకింగ్, ఆల్కహాల్ ఇలా ఉందా లేదా అని చూస్తాము.
ప్లస్ ఏజ్ కూడా. నార్మల్గా ఫిమేల్స్లో ఏజ్ మెయిన్ అని, ఇంపార్టెంట్ అని చెప్తాము, కానీ మేల్స్లో కూడా ఒక ఏజ్ దాటిన తర్వాత వాళ్ళ స్పర్మ్స్లో ఉన్న డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇది ఎందువల్ల అంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని అంటాము. ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల డిఎన్ఏ డ్యామేజ్ పెరగడం వల్ల దీంట్లో ఇది కూడా one of the causes of infertility, causes of abortions, ఇలా ఇది కూడా ఒక రీజన్ ఉంటుందన్నమాట. సో ఈ పారామీటర్స్ అన్నిటినీ ఎవాల్యుయేట్ చేసుకొని ఒక స్కోరింగ్ అనేది ఇస్తాము. సో ఇది ఎలా ఉంటుందంటే poor, average, better, good score అని ఇలా టర్మ్స్ ఉంటాయి. ఇవి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫర్ వాళ్ళకి ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు. If some couple they want to wait for some days, అలాంటి వాళ్ళకి గుడ్ ఫర్టిలిటీ స్కోర్ ఉంటే ఎంత టైం వెయిట్ చేయడానికి, అంటే మరీ రిస్క్ చేయకుండా అనేది చెప్పొచ్చు. అలా కాకుండా ఇంకా అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే వాళ్ళకు కూడా వాళ్ళకి ఎటువంటి ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళ కండిషన్ని బట్టి, అంటే either medicines, ovulation induction medicines కానీ ఇలాంటి వాటితో ట్రీట్మెంట్ చేసుకోవచ్చా, లేదంటే నెక్స్ట్ స్టెప్ ఏదన్నా ఐయుఐ కానీ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా అనేది చెప్పొచ్చు అనమాట. So hope this video is helpful for you. Thank you very much. ఇంకా మీకు ఫర్టిలిటీ స్కోర్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మన సెంటర్కి వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you very much.